పోహా తయారు చేసుకునే విధానం: కావాల్సిన పదార్థాలు: అటుకులు, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్, లెమన్, సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఆయిల్. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పల్లీలు, మినపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, టమాటా కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కడిగి పక్కనే పెట్టుకున్న అటుకులలో కొంచెం సాల్ట్, నిమ్మరసం వేసి కలిపి పెట్టుకోవాలి.
అప్పుడే.
ఇవన్నీ ఫ్రై అయ్యాక హాఫ్ స్పూన్ పసుపు వేసి పక్కనే పెట్టుకున్న అటుకులను వేసి ఒక 5 నిమిషాల పాటు వేడయ్యేలాగా లో ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తక్కువ టైంలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయిన పోహా రెడీ అయిపోతుంది.